చేసిన వారిని, పూజారిపై దాడి చేసిన వారిని, పూజారిపై దాడి చేసిన వారిని, పూజారిపై దాడి చేసిన వారిని, రంగరాజన్పై దాడి చేసిన దాడిని, రంగరాజన్పై జరిగిన దాడిని, రంగరాజన్పై జరిగిన దాడిని, రంగరాజన్పై జరిగిన దాడిని, అర్చకులపై జరిగిన దాడులను, అర్చకులపై జరిగిన దాడులను
హిందువులపై జరిగే దాడులను, హిందువులపై జరిగే దాడులను, పూజారిపై దాడులని.
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి.
బాలాజీ పూజారి దాడిని, చిలుకూరి బాలాజీ పూజారి దాడిని, చిలుకూరి బాలాజీ పూజారి దాడిని, చిలుకూరి బాలాజీ పూజారి.
ఖండించాలి. ఈరోజు స్థానిక చౌరస్తాలో భారత్ సురక్ష సమితి జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా బాలాజీ చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు మరియు దేవాలయాల పరిరక్షణ ఉద్యమ నాయకుడైనటువంటి రంగరాజన్పై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. శ్రీ రామరాజ్యం సైన్యం పేరుతోటి తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి వీర రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి శ్రీ రామరాజ్యం సైన్యం పేరుతోటి ఇరవై మంది అనుచరులతోటి రంగరాజన్ గారి ఇంట్లోకి ప్రవేశించి, దౌర్జన్యంగా ఇంట్లోకి ప్రవేశించి దూషించడమే కాకుండా భౌతిక దాడులకు కూడా పాల్పడడం అనేటువంటి విషయం ఏదైతుందో దాన్ని ఖండిస్తున్నాం. రంగరాజన్ మీద దాడి అది దాడి అనేటువంటి అది దాడి కాదు, అది ధర్మ హిందూ ధర్మ పరిరక్షణ మీద జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. దీని వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళను కారణాలు తెలుసుకోవాలి. దీని వెనుకున్నటువంటి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటకు తీయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని ఈరోజు దేవాలయాలు అర్చకత్వం లేకుండా, అర్చక అర్చకులు లేకుండా దేవాలయాలు అనేటువంటివి కనుమరుగవుతున్నటువంటి దశ లోపల అర్చకుల మీద దాడి చేయడం అనేటువంటిది హిందూ ధర్మం మీద, హిందూ సంస్కృతి మీద చేసినటువంటి దాడిగా మేము పరిగణిస్తున్నాం. ఇక నుంచి ఈ అర్చకులు అనేటువంటి వాళ్ళే మాకు హిందూ ధర్మానికి మూల స్తంభం లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళ మీద కనుక దాడులు జరిగినట్టయితే హిందూ సమాజం అనేటువంటిది ఉపేక్షించడం అనేది జరగదు. దానికి ప్రతిగా కూడా అనేక చర్యలు అనేటువంటివి ఉంటాయని చెప్పి తెలియజేస్తూ వాళ్ళను ఎవరైతే ఉన్నారో దాడి చేసినటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ రోజు భారత్ సురక్ష సమితి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం కూడా చర్య తీసుకొని వాళ్ళను కఠినంగా శిక్షించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ అర్చకులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము.
భారతదే భారతదేశంలో హిందుత్వం హిందుత్వం అంటే భారతదేశము, ప్రపంచ దేశాలే భారతదేశాన్ని హర్షిస్తుంటే మన భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి పూజారుల పైన దాడి చేయడము చాలా దుర్మార్గము. ఎవరైతే దాడి చేసిండ్రో వారిని కఠినంగా శిక్షించాలి. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.